చేయాలి అనే గొప్ప లక్ష్యం పెట్టుకుంటే అప్పుడు దాన్ని పొందుతారు. ఈరోజు అలాంటిదే శ్వాసలు మొదలుకొని ఏకాగ్రత, ధారణ, ప్రత్యాహార, ధ్యాన, సమాధి అనే ఆర్డర్ పొందేలాంటి ప్రక్రియ చేశాం కాబట్టి ప్రధానంగా ఇలాంటి ప్రక్రియ చేసినప్పుడే ఆ రాత్రులందు ఎక్కువ ధ్యానంలో గడపడానికి అది పనిచేస్తుంది. ఆ విధంగా దేవుడిలో మీ ఆధ్యాత్మిక పురోగతిని అనుభూతి పొందగలరు. క్రియాయోగాన్ని క్రమం తప్పకుండా సాధన చేస్తామని, మీ ఆకలిని ఉద్రేకాలను నిగ్రహిస్తామని నిశ్చయించుకోండి. అంటే రాత్రులందు మరి ఎక్కువ ధ్యాన సాధన చేయాలంటే ఆకలిని నియంత్రించగలగాలి. ఉద్రేకాలు అంటే మనసులో వచ్చే రకరకాల అతి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండగలగటం. ఆకలిని ఉద్రేకాలను నిగ్రహిస్తామని నిశ్చయించుకోండి. నిగ్రహించి వారానికి ఒక రోజన్నా అలా గొప్ప సాధన చేయాలి అని నిశ్చయించుకోవడం. ప్రతిరోజు చేయడం, వారానికి ఒక రోజు ఇలా ఒక ప్రత్యేకమైన సాధన. ఇక క్రియాయోగా అంటే మాకు తెలియదు కదా అంటే క్రియాయోగాకి తొంభై ఐదు శాతం మీరు ఈ లైవ్లో వచ్చే వాళ్ళకి ప్రత్యేకంగా క్రియాదీక్ష తీసుకోకపోయినా కంప్లీట్ చేసినట్టే. మిగతా ఐదు శాతం మీరు గురుముఖ తీసుకున్నప్పుడు అది కంప్లీట్ అయినట్లు లెక్క అనమాట. మీ మీద మీరు ఆధిపత్యం కలిగి ఉండండి. మీ మనస్సును ఇప్పుడే గట్టి చేసుకోండి. మీ పాత అలవాట్లు, ఆలోచనలు నిర్దేశించినట్టుగా చేయబోమని గతంలో మీరు తీసుకున్న మంచి నిర్ణయాలను గురించి ఆలోచించండి. కానీ మీరు వాటిని నిలబెట్టుకున్నారా? బలహీనతలకు లొంగటం మీ ఆత్మకు, భగవంతుడికి అవమానం. మీ మీద మీరు ఆధిపత్యం వహించండి. మీ విధికి మీరే కర్తలు కండి. ప్రమాదము మీరు తోబుట్టువులు, మీరు పెద్దన్న, ప్రమాదం కన్నా ప్రమాదమైన వారు. ఇప్పుడు నా మాటలు వింటున్నప్పుడు మీరు అనుభూతి పొందిన ధైర్యాన్ని, పట్టుదలను కోల్పోకండి. నాతో ప్రార్థించండి ఇలా: పరమపిత, కొత్త సంవత్సరంలో మేము తీసుకునే అన్ని నిర్ణయాలను పాటించగలిగే శక్తిని మాకు ప్రసాదించు. మా పనుల వల్ల మేము నిన్నెప్పుడు ఆనందపరచాలి. మా మనస్సులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ నూతన సంవత్సరంలో మా అన్ని యోగ్యమైన కోరికలను సాక్షాత్కరింపజేసుకునేందుకు మాకు సహాయం చేయి. మేము వివేచిస్తాం, మేము సంకల్పిస్తాం, మేము పనిచేస్తాం. కానీ మా వివేచనను, సంకల్పాన్ని, పనిని సరి అయిన విధంగా ప్రతి దానిలోనూ మేము చేసేలా మాకు మార్గదర్శనం చేయి. ఓం శాంతి శాంతి శాంతి. అలా మీరు సంకల్పం చేసుకొని, నేను ఇంతకుముందు చెప్పాను, నూతన సంవత్సరం అంటే ఏదో జనవరి ఫస్ట్ అనే కాకుండా, ఉగాది అనే కాకుండా రేపటి నుంచి మొదలు పెడదాం అనుకుంటే అది మీకు రేపే ఒక నూతన సంవత్సరం లాంటిది. ఎప్పుడు మీరు మొదలు పెట్టి తెలుసుకుంటే అప్పుడే అది నూతన సంవత్సరం లాంటిది. కాబట్టి ఆలస్యం చేసుకోకుండా నిర్ణయం తీసుకోండి. ప్రతిరోజు తప్పనిసరిగా ధ్యానం చేయాలి. వారానికి ఒకరోజు గొప్ప సాధన చేయాలి అన్నట్టు నిర్ణయం తీసుకోండి. అప్పుడు ఆ నిర్ణయానికి ముందు ఇలా ప్రార్థించుకోండి ముందు చెప్పినట్టుగా. ఇప్పుడు ఓంకారం వింటూ మరలా మంచి ధ్యాన స్థితిలోకి వెళ్ళండి. ఆ మహాశివుణ్ణి దర్శించుకుంటూ ఉండండి, రూపదర్శనం. కొంతసేపు తర్వాత నేను అందరికీ ఆ పరమపిత జగత్పిత జగన్మాత నుంచి మంచి ఆశీస్సులు అందాలనే సంకల్పంతో మీ అందరి పేర్లు వినిపిస్తాను విశ్వానికి.